చింతకాయ అయిపోగానే రెండు వానలు పడంగానే చింత చిగురు వస్తుంది. చింత చిగురు తొక్కు నూరుకోండి మీరు కూడా, ఏమైనా మార్కెట్లలో దొరికితే కమ్మగా ఉంటుంది. chinta chiguru ఇట్లా ఎర్రగా ఉంటుంది, కోసల్ల పొంటి మంచిగా తెంపుకోవాలి. పోయిన సంవత్సరం ఎండిపోయిన చేపలు chinta chiguru వండిన, ఇప్పుడు తొక్కు నూరుతాను. chinta chiguru కొన్ని రోజులే ఉంటుంది, ఉన్నప్పుడే కూర వండుకోవాలి, తొక్కు నూరుకోవాలి. నేను ఇప్పుడు తొక్కు నూరుతాను. ఈ వీడియో చూసి మీరు కూడా నూరుకోండి. ఇక ఇట్లా చిగురు తెంపుకోవాలి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది తొక్కు. chinta chiguru కడుక్కోవాలి. కడుక్కొని ఒక రంధ్రాల జల్లట్లు వేసుకోవాలి. chinta chiguru తొక్కులోకి పట్టేది చెప్తా. ఒక పది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, కలియమాకు, కొత్తిమీర. ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి కొంచెం అంత నూనె పోసుకోవాలి. పది ఎండిన మిరపకాయలు వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి, చిన్నగా మంట పెట్టుకొని. మాడిపోతాయి చూసుకుంటే వేయించుకోవాలి. చిన్నగా మంట పెట్టుకోవాలి. గోధుమ కలర్ వేయగానే దించుకోవాలి. వేగినాయి ఇట్లా దూరంగా వేయించుకోవాలి. chinta chiguru వేయించుకోవాలి. కొంచెం నూనె పోసుకొని ఒక చెంచుడు నూనె కాలింది, నూనె కాలింది వేసిన మంచిగా మెసిలించుకోవాలి. చిన్నగా మంట పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా వల్ల వల్ల కాగానే ఇక దించుకోవాలి. మంచిగా వల్ల వల్ల అయింది. తొక్కు నూరుకుందాము. నేనైతే ఎప్పుడు రోట్లోనే నూరుతా, కమ్మగా ఉంటుంది. మిక్సీలో పట్టుకుంటే వాళ్ళు మిక్సీలో పట్టుకోండి, రోట్లో నూరుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న ఎండిన మిరపకాయలు దంచుకోవాలి.
ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి. నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీసిన వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు మంచిగా దంచుకోవాలి. పొడి పొడి అయ్యేటట్టు మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు గోలిచ్చిన చింత చిగురు వేసి దంచుకోవాలి. మంచిగా దంగింది chinta chiguru కొంచెం అంత దంచుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి మంచిగా నూరుకోవాలి. కమ్మగా ఉంటుంది. ఇక ఇట్లా మెత్తగా నూరుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. నూరుడు అయిపోయింది. ఇట్నే తినేటోళ్ళు ఇట్నే తినండి, కమ్మగా ఉంటుంది. మేము కూడా ఇట్నే తింటాము. పోసి పెట్టుకుంటారు పోసి పెట్టుకుంటారు. ఇక పోసి పెట్టి చూపిస్తా. ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. ఒక పావడు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. అక్క ముక్క దంచుకున్నాయి ఎల్లిపాయలు ఒక ఆరు వేసుకోవాలి పోసుల. మంచిగా గోలాలి. ఒక రెండు కళ్యమాకు రెమ్మలు వేసుకోవాలి.
జీలకర్ర, ఎల్లిపాయలు, కళ్యామాకు మంచిగా గోలాలి. అల్లు వల్ల అయినాక జీలకర్ర, ఎల్లిపాయలు, కళ్యామాకు మంచిగా వల్లు వల్ల అయినాక పసుపు వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు నూరుకున్న తొక్కు పోసలు వేసుకోవాలి. ఇక దించుకోవాలి. మీరు కూడా ఇట్నే నూరుకోండి. చింత చిగురు మార్కెట్లలో దొరుకుతుంది, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఉండండి, మీరు కూడా చేసుకోండి.